ఓం వృషశైలాధిప ఏవ దైవతన్నః
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః
మణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసితే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ త్వయి తు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య మా వీదాత్ శోభామానం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం
దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూమి నీలాసమేత శ్రీమదుత్తర రంగనాథ స్వామి అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు.
స్వామి అనుగ్రహేణ ధర్మ కైంకర్య ప్రాప్తిరస్తు.
తదాస్తు.
అంతే, అదే కావాలి. అస్తు. ఎంత భాగ్యం.
శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తి.
మళ్ళీ మళ్ళీ రావాలి. ఎంత భాగ్యం, ఎంత దేవాలయం.
మొత్తం 90 ఇయర్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మీరు చూసిన స్వామి మొత్తం మీరు ఇప్పుడు చూసిన స్వామి కూడా
హ్యాండ్ మేడ్ కదా, చేతితో తయారు చేసిన అవన్నీ కదా.
మీరు చూసిన శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి కూడా స్వయం పుట్టలో దొరికింది.
వనపర్తి దగ్గర సంగిరెడ్డిపల్లి అని ఒక పల్లెటూరు.
స్వామికి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పి గరుడపక్షి ద్వారా స్వామివారిని పుట్టను
స్థలాన్ని చూపించి
అక్కడి నుంచి ఇక్కడికి గరుడపక్షి వచ్చి చూపించి ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ చేసి అప్పటికి పూర్వమే అక్కడ కస్తూరంగడు ఉండడం చూసి ఆయన ప్రతిష్ఠ చేసుకుని ఆయన పూజలు చేస్తూనే స్వామిని తీసుకొచ్చి ఇక్కడ భూమి పూజ చేసి స్వామికి ప్రతిష్ఠ చేశారు.
గరుడపక్షి చూపించిందంటే ఈ ప్రాంతానికి గరుడాద్రి అని పేరు.
ఇది గరుడాద్రిగా అప్పటి వరకు కొరివిపాడు అనే గ్రామాన్ని గరుడాద్రి, ఊరి పేరు శ్రీరంగాపురంగా మార్చారు.
తమిళనాడులో మధ్యలో శ్రీరంగనాథుడి కోయిల ఉండి చుట్టూ ఉండి కావేరీ నది ఉంది. మనకు ఇక్కడ లేదు కనుక చెరువు నిర్మాణం చేసి దానికి రంగసముద్రం అని
చుట్టూతా చెరువు చిన్న పేరు తప్ప మిగతాదంతా వాటర్.
చుట్టూ వాటర్ ఉంది ఇప్పటికి కూడా. మీరు కొంచెం వెళ్తున్నప్పుడు వస్తే పైన వ్యూ చూస్తే చాలా అద్భుతంగా రిజర్వాయర్.
కెపాసిటీతో ఉన్నటువంటి రిజర్వాయర్.
అప్పుడు రాజులు
పాల సముద్రంలో ఎట్లయితే తెప్ప మీద ఉంటాడో ఆ మాదిరి
రీసెంట్ గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేసింది. ఇంతకుముందు రంగసముద్రం ఉంది, ఇప్పుడు మన వైఎస్ జలయజ్ఞంలో భాగంగా దీన్ని రిజర్వాయర్ చేశారు.
దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు. అప్పుడు 1 TMC నేను ఉండేది, కొంచెం ఎక్స్టెన్షన్ చేసి 2 TMC capacity.
ఇక్కడున్న ప్రాంతం వాళ్ళు శ్రీరంగం వెళ్ళలేరు లేని వాళ్లకు దీనికి ఉత్తర శ్రీరంగం అని పేరు. అక్కడికి పోయి దర్శనం చేసి వచ్చినా ఒకటే, ఇక్కడ వీళ్ళు దర్శనం చేసినా
అక్కడ జరిగినట్టు ఇక్కడ కైంకర్యాలన్నీ కూడా అక్కడి పద్ధతి ప్రకారమే జరుగుతుంది. అక్కడ స్వామికి 365 రోజులు జరుగుతుంది, కానీ ఇక్కడ మనకు జరిగే రోజుల్లో అక్కడ విశేషంగా జరిగే రోజుల్లో జరుగుతుంది.
ఇది నిత్యోత్సవమే, అనుమానం లేదు. రంగడు ఎక్కడుంటే అక్కడ. అద్భుతం. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి శ్రీ రంగనాథ స్వామి భగవానికి ఊరి పేరు శ్రీరంగాపురం.
జై. జై.
శ్రీరంగాపురం. రంగనాథుడు ఇక్కడ వచ్చినందుకు శ్రీరంగాపురం అని పేరు మాత్రం.
చాలా మ్యూజియం చూడాలి, వెళ్దాం వెళ్దాం
చూడు.
సార్.
వెళ్దాం. గోదారంగనాథ స్వామి భగవానికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
మీరు దిగుతారేమో ఒకసారి. కాదు, మన స్టాఫ్ ఏమన్నా దిగుతారా?
అయిందా?
జై శ్రీరామ్.
మీ దగ్గర
అరే
అయిపోయింది, వాళ్ళు అయిపోయింది. నేను తీస్తాను. ఇది బాగా వస్తుంది. ఓకే, క్యాప్ తీసేసి.
నాన్న తోపు నువ్వు తీస్తే క్యాప్, ఆయన చేస్తే స్నాప్. నువ్వు చూసుకోవచ్చు రేపు. చెప్పింది అర్థమైందా?
ఓకే, అర్థమైంది.
అయిందా? జై శ్రీరామ్.
నిలబడు. అదే ఓకే సార్, ఓకేనా?
పడిందా?
తీసిన.
రైట్.
తీసినారంట.
ఓకే.
జై శ్రీరామ్.
ఇక్కడ మనం తీద్దాం.
మరి అయ్యా
ఆంజనేయ స్వామి
ఇవాళ నాకు ఇవాళ గిఫ్ట్ ఇది. తమ్ముడి పేరు
తిని తిని తిని.
యశోవర్ధన్.
యశోవర్ధన. మరి అలా చూడు, ఫోటో తీసుకుందాం. తర్వాత నీకు నేను బృందావనం నుంచి తులసిమాల తెచ్చానే. అలా చూడు మరి.
ఓకేనా?
మరి ఫోటో తీసుకోండి, ఫోటో తీసి
ఇక్కడ చూడు. Very good.
లేదా కింద కూర్చో.
ఓకేనా?
జై శ్రీమన్నారాయణ.
చిన్న
కింద మ్యూజియం.
పెట్టింది
ఓకేనా?
కాదు, మనం ఇప్పుడు గుళ్ళు ఎలా ఒరే ఎలా ఇది ఎంత పెద్ద గుళ్ళో నుంచి, ఎంత పెద్ద గుళ్ళో నుంచి మనం ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం.
అవును.
కెమెరామ్యాన్ శివశంకర్తో Radha Manohar Das. అరే దగ్గర కుప్పం రా రా కుప్పం ఇది చూడబోతు నువ్వు బిఈ బీబీఏ. నాన్న అల్లరి చేయకుండా రండి.
వీళ్ళే.
ఎంత విశేషం.
ఇక్కడ నుంచి స్టార్ట్.
ఏమిటది?
ఇక్కడ నుంచి స్వామి.
కాదు, 1000 ఏళ్ల క్రితం ఇంత ప్లాన్డ్గా
అంటే ఇది లేదు, ఫస్ట్ సొరంగం అనమాట. ఇక్కడి నుంచి వనపర్తి పాలన సొరంగం అనమాట ఇది. ఇవన్నీ అప్పుడు మన రాజభవన్లో ఉండేటువంటి అప్పట్లో
ఇక్కడ నుంచి ఇక్కడికి.
వాళ్ళ రాజభవనంలో.
రాజభవన్ రెడ్డి అది 1996లో మా గవర్నమెంట్ హ్యాండ్ చేసిన రాజభవనాన్ని. అప్పుడు ఈ ప్లేస్ అంతా కూలిపోయింది అనమాట. అప్పుడు దీన్ని కట్టి ఫ్లోర్ కట్టించి 2002లో మ్యూజియం పెట్టారు. అంతకుముందు మ్యూజియం లేదు ఇక్కడ. వచ్చి దేవకి దేవి, యశోద, కృష్ణుడు. ఇది వచ్చి గోల్డ్ అనమాట. ఇది మొత్తం గోల్డ్.
మొత్తం గోల్డ్ స్వామి.
దీంట్లో పచ్చళ్ళు, పగడాలు, కెంపులు, గోమోదికాలు కొన్ని కొన్ని డైమండ్స్ చేసి చేసి 1785లో చేశారు ఇవి. ఈ ఫ్రేమ్ వచ్చి తెల్ల చందనం. ఇంకా 2 లక్షలు గ్యారంటీ ఉంటుంది ఫ్రేమ్ ఇది.
ఆ?
మొత్తం దీని వాల్యూ వచ్చి 500 సంవత్సరాలు దీని వాల్యూ.
బాబోయ్.
ఇప్పుడు వచ్చి 245 సంవత్సరాలు అయింది. ఇంకా 2 లక్షలు గ్యారంటీ ఉంటుంది ఫ్రేమ్. అంటే మేకులతో కొట్టినవి కాదు ఇది. ఈ కాలంలో పేకిక్కు పేకాలు వచ్చింది. అప్పుడు గచ్చం మీకు తెలిసి ఉంటుంది. బెల్లం, ఇసుక, జలమసం, వేరు వేరు అంతా ధర్మంగా వస్తుంది కదా.
ఆ, ఆ, ఆ.
అప్పుడు దాన్ని అటాచ్ చేస్తూ వస్తారు అనమాట. అది
రే 500 సంవత్సరాలు,
అది 230 సంవత్సరాలు అది చేయించి సేమ్ మళ్ళీ వాళ్ళే వీళ్ళు.
230 ఏళ్ళు దాని వయసు.
అంటే ఇప్పుడు
అక్కడ ఉన్నారు
రుక్మిణి సత్యభామ.
కాదు కాదు, దేవకి దేవి యశోద ఇద్దరు తల్లి వీళ్ళు, అమ్మలు వీళ్ళు,
ఆ? అమ్మలతో.
అమ్మలతో.
ఓ
అమ్మలు వీళ్ళు. అప్పుడు ఈ పిక్చర్ ఇది ఇప్పుడే పెయింటింగ్ కాదనమాట. ఇది
స్వామి, మీరు టీవీలో మీరు ఇదే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, మేము వింటుంటాం.
ఇప్పుడే పెయింటింగ్ కాదు.
కృష్ణుని గురించే ఎక్కువ చెప్తుంటారు. ఇంకా మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు.
కాదు కాదు, వినాలి వినాలి.
అప్పట్లో పెయింటింగ్ ఇప్పుడు అప్పుడు ఆ కాలంలో భూములు కొన్ని రంగులు దొరికేటివంట. దాన్ని పౌడర్ చేసి లిక్విడ్ ఏమో ఇంజక్షన్ బాటిల్ అవుతుంటే అంత బాటిల్ 10 రూపాయలు. దాంట్లో 10 లీటర్ల ఆముదం కలుస్తుంది. రెండు కలిపి వేడి చేసాక నీళ్ళకన్నా పలచన అయిపోతుంది. అప్పుడు ఏ కలర్ కంటే ఆ కలర్ సెట్ చేసుకుంటారు. ఈ బాటిల్తో మళ్ళీ గోల్డ్.
అట్లా ముందరికి వెళ్తా ఉంది.
ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, భరతుడు ఉన్నారు. రామాయణంలో శత్రువు స్టోరీ ఏం లేదనమాట. అందుకే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, వారి భార్యలు ముగ్గురు.
హే శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈయన కన్నయ్య అంటారు, కృష్ణ అంటారు, శ్రీనాథుడు అంటారు ఆయన, శ్రీనాథుడు అంటారు ఆయన. ఇక్కడ రాధాకృష్ణుడు, రాధాకృష్ణుడు.
శ్రీనాథ్జీ.
ఇక్కడ యశోద కృష్ణుడు, ఇక్కడ కూడా రాధాకృష్ణుడే ఉంటారు. ఈయన యోగ నరసింహస్వామి. ఇక్కడ ముద్దుల కృష్ణ ఎప్పుడే ఉంటాడు. ఇక్కడ యశోద కృష్ణుడు. ఈ కింద పగడాలు, పచ్చళ్ళు, కెంపులు, డైమండ్ అంటే ఇది. ఆ కాలంలో డైమండ్ 4,000 రూపాయలు 10-12 లక్షలు అవుతుంది. ఇప్పుడు అమ్మాయిలు లెక్కేసుకుంటే 60 లక్షలు పైన పడుతుంది. ఈ ఫ్రేమ్ ఒక్కటి చేయినా 10,000 పైన అవుతుంది ఇప్పుడు. ఇక్కడ రాధాకృష్ణుడు, ఇక్కడ బృందావన కృష్ణుడు, గోపికా కృష్ణుడు. ఇక్కడ
ఇక్కడ నుంచి
ఈ మధ్య మధుర మీనాక్షిదేవి. ఈ రంగనాథుడే మహావిష్ణువు. ఈయన తర్వాతనే స్వామి 10 అవతారాలు ఎత్తడం. మత్స్య అవతారము, కూర్మావతారము, వరాహ అవతారము, వామన, బలరామ, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, కలికి అవతారం.
మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన బలరామ రామ.
ఇవి కామధేనువు. ఇది ఒక్కటి చేయనప్పుడు 20 లక్షలు దగ్గర పడుతుంది ఇప్పుడు.
ఇక్కడ పంచముఖి ఆంజనేయ స్వామి, కింద కామధేనువు వశిష్ఠ మహర్షి. ఇది మందరపురతో క్షీరసాగర మదనం చేసేటప్పుడు అమృతమాండం కోసం దేవతలకి రాక్షసులకి యుద్ధం పడుతుంది. అప్పుడు అమృతమాండమైన మోహిని అవతారం ఎత్తాడు విష్ణువు. అప్పుడు అమృతం ఇస్తాడు, వారికి విషం ఇస్తాడు. వీళ్ళు ఆళ్వార్లు. మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో నమ్మాళ్వారు అంటారు.
నమ్మాళ్వారు,
వీళ్ళు 12 తమిళనాడు 12 మంది ఉన్నారన్నమాట.
పెయ్యాళ్వార్,
వీళ్ళు పైన ఉన్నారు వాళ్ళే వీళ్ళు.
అవును.
ఋషి లక్ష్మి ఉగ్రనరసింహస్వామి, ఉగ్రనరసింహస్వామి అహోబిలుడు సేమ్ అలాగే ఉంటాడు ఆయన. ఇవి దశావతారాలు. ఇవి గజలక్ష్మి, ఈయన శాంతలక్ష్మి నరసింహస్వామి. ఇక్కడ రంగనాథుడు, శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు.
యాక్చువల్గా అయితే ఇక్కడ వీడియోకి ఫోటోకి అనుమతి లేదు సార్.
ఇది కృష్ణాస స్వామి విశ్వరూపం.
విశ్వరూప సందర్శనం.
భగవద్గీత పోయి కింద అర్జునుడు ఉన్నాడు ఇక్కడ. ఈమె గోదాదేవి.
స్వచ్ఛిష్టమాలికా గంధబంధోర్జిష్ణవే విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం.
అప్పుడు పిక్చర్ విత్ వాల్యూ వచ్చి 25,000 26,000 ఉంటుంది. వచ్చి 90 లక్షల పైన పడుతుంది. ఈ గోల్డ్ విలువ అప్పుడు 2 రూపాయలు 10 గ్రాముల గోల్డ్ విలువ. ఇప్పుడు ఆల్రెడీ 70,000 వచ్చేసింది. 2 రూపాయలు అంటే అప్పట్లో గోల్డ్ విలువ.
2 రూపాయల.
5 సంవత్సరాల క్రితం 2 రూపాయలు ఉండే, పావలా కూడా దొరికింది అప్పుడు ఒకప్పుడు. ఇది కృష్ణదేవ పరిపాలన కట్టించిన దేవాలయం.
మరి ఇదంతా బంగారం రా, అర్థమవుతుందా?
అంతే బంగారు అన్ని వజ్రాలు, అంతా వజ్రాలు. ఇవన్నీ స్టోర్స్ వజ్రాలు, అన్నీ మొత్తం అంతా వజ్రాలే.
Original stones.
Diamonds
అన్ని కృష్ణదేవ పరిపాలన ఇవన్నీ. ఇక్కడ రంగనాథుడు, శ్రీదేవి, భూదేవి, ఇక్కడ ఆళ్వారు, గోదాదేవి, రామనుడు, మన మామూలు.
రండి.
జై రామానుజ.
జై జై రామ్.
జై రామానుజ.
ఇంకో స్టెప్ కిందికి రండి.
ఈయన తాండవ కృష్ణుడు, ఇలా కాళీమర్దనం అంటారు ఈయన.
వెళ్ళండి పని
కానీ ఇక్కడ రావడం ఏంటంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు నీట్నెస్.
ఈ పిక్చర్ కూడా ఎక్కడ చూసి నేను సామాన్యం ఎక్కడ కనపడదు. ఇక్కడ గోపికలు, ఇక్కడ గోపికలు, యశోద, కృష్ణుడు. వీళ్ళ ఇంట్లో పాలు వెన్న పెరుగు దోచుకొని పరిగెత్తిపోయినప్పుడు కృష్ణుడు వెంబడిస్తారు గోపికలు. అప్పుడు తల్లిచాటు వస్తాడు కృష్ణుడు. అప్పుడు వీరంతా తల్లి తల్లితో రిపోర్ట్ చేసి, నీ కొడుకు మా ఇంటే ఉండనివ్వడే రిపోర్ట్ చేస్తారు అన్నమాట.
కిందికి రండి.
మరేమనుకున్నావు
దిగినాను మీరు?
మరి?
నో.
అలా ఆ కాలంలో
రెండు అంతస్తులు
వేరే ఊరికి రూట్ ఉంది.
కిందకి అసలు ఎంత ప్లాన్డ్ భూగృహం.
ఇక్కడ హనుమాన్ వాహనం,
హనుమద్వాహనం.
హనుమంత వాహనం అన్నది. ఇక్కడ సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు. ఇది శ్రీరామ పట్టాభిషేకము. ఇక్కడ దశావతారము, ఆంజనేయుడు, భరతుడు, శంకుచక్రాలు, పాదాలు. ఇది లక్ష్మీనారాయణుడు. ఇది అష్టలక్ష్మి అవతారం. దాంట్లో రంగనాథుడు, శ్రీదేవి, భూదేవి, ఇక్కడ పద్మావతి, శ్రీనివాసుడు. వీళ్ళంతా సింగిల్గా ఉన్నాము, కలిసి ఉన్నారు వీళ్ళు. నేను చెప్పండి స్వామి, మీకు అది తెలిసి ఉంటుంది. ఎవరు చెప్పండి, మాకు తెలియదు.
వెంకటేశ్వర స్వామి అభయహస్తం అయితే వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర మొట్టమొదటి పేరుంది
తిరువేంకటంగా.
శ్రీనివాసుడు. శ్రీనివాసుడు తర్వాత వెంకటేశ్వరుడు.
అవును, ఇలా ఉంటే శ్రీనివాసుడు, అదిగో అలా ఉంటే వెంకటేశ్వర.
ఆయన వెంకటేశ్వరుడు. ఇద్దరు భార్యలు బాగా తట్టుకోలేక శిల అయిపోతారు. అప్పుడు వెంకటేశ్వరుడు పేరు వచ్చింది. ఆయన మొట్టమొదటి రూపు స్వామిలా ఉంటాడు అనమాట.
అవునవును,
ఇప్పుడు ఇలా ఉన్నాడు స్వామి.
అలా అలా అదిగో తర్వాత అలా.
ఇది సీతారాముడు, ఇది సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు. ఇది రూప్ అనమాట. ఇది వజ్రంటే ఆ ఫోటో అది. ఇది రంగనాథుడే మహావిష్ణువు. ఇది శ్రీరామ పట్టాభిషేకం. ఇది కూడా శ్రీనివాసుడే. ఇది మిక్సింగ్ గోల్డ్ అనమాట. అంటే 6 గ్రాములు బంగారం, 4 గ్రాములు ఇత్తడి కలిపితే మిక్సింగ్ గోల్డ్ అవుతుంది. సేమ్ గోల్డ్కి ఇత్తడికి రెండు ఒకటే కలర్, చేంజ్ అంటే ఏమి ఉండదు. దాన్నే మిక్సింగ్ గోల్డ్ అంటారు. సీతారాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయుడు. మొత్తం దీంట్లో ఉండి ముత్యాలు, మొత్తం అన్ని ముత్యాలు ఉన్నాయి దీంట్లో, వేరే రాయికి ఏం లేదన్నమాట.
ఈ ఫోటో వయసు వయసు వయసు
వయస్సు
మరి చేస్తే సేమ్ అంతా ఒకటే టైమే.
300 ఏళ్ళు.
1785లో చేయించింది ఇది. ఇది సీతా స్వయంవరం.
ఎంత చిత్రం. ఇంకా ఉందిరా, అలా చూడు.
ఇంకొకటి
మీరు అందుకని
కుప్పం ఇంకా ఉంది.
రండి.
అంతులేని వైభవం రంగనాథుని ప్రాభవం తెలుసుకోకుంటే మహానష్టం ఆపై నీ ఇష్టం.
ఇప్పుడు మనం నీటిలో ఉన్నాం. ఇప్పుడు మనం నీటిలో ఉన్నాం.
ఇప్పుడు మనం నీళ్ళలో ఉన్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ నీరు సైడ్లో ఇక్కడ నీళ్ళు ఉంటాయి అన్నమాట.
కింద కాళ్ళు ఎట్లా కనిపిస్తుంది? కూల్గా ఉన్నాయి.
కూల్గా
నీళ్ళలో ఉన్నాం ఇప్పుడు.
ఇక్కడ నీళ్ళు ఉంటాయి సైడ్లో. అంటే దీని పక్కన ఆనకట్ట ఉంది, దాని పక్కన నీళ్ళు వస్తాయన్నమాట.
నేను పక్కన ఆనకట్ట.
పక్కన ఆనకట్ట వస్తుంది అనమాట.
ఇక్కడ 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 సార్.
ఇంత కాలువ వస్తుంది, దాని పక్కన నీళ్ళు వస్తాయి. అంటే రిజర్వాయర్ కట్ట కట్టారు కదా, పక్కన వస్తుంది
చల్లగా ఉంది గురుగారు.
అదే అదే.
అనమాట.
ఈమె వచ్చి మధుర మీనాక్షి దేవి, సుందరేశ్వరుడు. అంటే ఇద్దరు శివపార్వతులు, ఇద్దరికి కళ్యాణం నిర్మిస్తాడు విష్ణువు.
కళ్యాణం.
దీన్నే శివపార్వతి కళ్యాణం అంటాం. నారాయణుడు నారాయణ శక్తి అన్నా చెల్లెలు వాళ్ళు. ఇది నటరాజ స్వామి. ఇక్కడ గణపతి, ఈమె రతీదేవి, మన్మథుడు.
మన్మధుడు గురుగారు.
మన్మధుడు
అదే మన్మధుడు.
అంటే ఇతని వాహనం వచ్చి గుర్రం కాదన్నమాట, ఏనుగు కాదు, మనిషికి జంతువు తేడాదని గుర్తింపు అన్నమాట.
కనిపించాడు.
ఇతని వాహనం రామచిలుక.
ఏనుగులాగా ఉంటుంది.
అది ఏనుగులాగానే ఉంది అసలు.
ఈమెకు వాహనం వచ్చి గుర్రం కాదు, ఈమె వాహనం వచ్చి చేప. ఈయన సంతోషిమాత, ఈయన సిద్ధి వినాయకుడు.
సిద్ధి బుద్ధి,
సిద్ధి
బుద్ధి లేదు,
సిద్ధి బుద్ధి.
సిద్ధి బుద్ధి.
అమ్మో.
సిద్ధిని ఎక్కువ మనం ఉపయోగించాం, బుద్ధిని ఎక్కువ ఉపయోగించగలరు, సిద్ధిని ఉపయోగించి సిద్ధినే పెట్టినారు వాళ్ళు. వచ్చి లలితాదేవి. ఇవి వచ్చి రాజరాజు అన్నప్పుడు కలర్ రెండు ఒకటి, కలర్ చేంజ్ అనమాట. ఇది ఇక్కడ సరస్వతి దేవి, ఈయన నందీశ్వరుడు.
అన్ని వజ్రాలు అదే నాన్న, వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు అన్నీ ఒరిజినల్.
నందీశ్వరుడు అన్నీ ఒరిజినలే.
ఇప్పుడు అన్నీ లక్షల కోట్ల విలువైనటువంటి.
ఇది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. శివపార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, ఈయన సుబ్రహ్మణ్య స్వామి. సేమ్ అది రెండు ఒకటి. ఇవి వచ్చి మధుర మీనాక్షి దేవి. ఈమె వచ్చి ఆదిపరాశక్తి. ఈమె ముగ్గురమ్మల తల్లి, మూల పుట్టమ్మ అంటాము, పేదరాజు పెద్దమ్మ అంటాము. మూడు రూపాయలు ఆమెలోనే వస్తాయి, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈమెలోనే వస్తాయన్నమాట. ఈయన కాలభైరవుడు. ఈయన శివుడే కుక్కరూప శ్మశాన కాపలా ఉంటాడు. ఇప్పుడు ఏ శ్మశానం పెట్టండి రాత్రి పొగలు అనుకోండి, ఏదైనా మూడు కుక్కనే ఉండే ఉంటుంది ఇప్పుడు కూడా. ఇది దత్తాత్రేయుడు, ఈయన దక్షిణామూర్తి.
దత్త
ఇది కూడా ఎక్కడ లేదన్నమాట. ప్రేమ అన్నదమ్ములు ఇద్దరు.
అలా చూడు ఎంత వినయంగా నమస్కారం చేస్తూ.
పెయింటింగ్ కూడా.
ఈమె లక్ష్మీ గణపతి, గణపతికి మేనత్త అవుతాడు లక్ష్మీదేవి. కామధేను వశిష్ఠ మహర్షి. ఈమె దుర్గాదేవి, ఈమె లక్ష్మీ గణపతిని.
రైట్.
ఉంటా ఎక్కడనే నాన్న పంపిద్దాంలే.
నది నదిలో ఉన్నాం మనం, ఉన్నది కాదు గదిలో, మనం ఉన్నది నదిలో.
మొత్తం అంతా ఈ దేవాలయం హైట్ వచ్చి 105 అడుగులు వస్తుంది అనమాట, కింది నుంచి పైకి 5 అడుగులు,
కింద పైకి నూట
105, 105.
ఇక్కడి నుంచి పై వరకు.
ఇప్పుడు మనం 105లో ఉన్నాం.
శ్రీ రంగనాథ భగవానికి అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి జై. శ్రీమన్నారాయణ. చాలా సంతోషం. మీ పేరు?
గోవిందాచార్య.
గోవిందాచార్య.
గోవిందాచార్య స్వామికి మాకెంత దర్శనం చేశారు, ఎంత ఆనందం.
జై. రండి.
పూర్ణనాభి
పంతులు అవి మెట్ల దగ్గరకు ఉంటుంది.
చూడనా?
మెట్ల దగ్గరకు ఉంటుంది. యాక్చువల్గా మనకి ఇక్కడ ఫోటోకి అనుమతి
కానీ అసలు ఎంత గొప్ప బంగారం కనిపిస్తుందా?
అది గోల్డ్ పెయింటింగ్ స్వామి, అది
గొప్ప.
మనమే అదే అదే గోల్డ్ పెయింటింగ్స్
గోల్డ్ కాదు, గోల్డ్ పెయింటింగ్ అది. గోల్డ్ పెయింటింగ్ అది. ఈ స్టోన్స్ మొత్తం గాజు అన్నమాట ఇవి. మొత్తం రాళ్ళు కూడా గాజు అన్నమాట ఇవి.
మామూలు.
2018లో నాసిక్ నుంచి ఒక భక్తులు పంపించాడు ఇక్కడ.
గురువాయూరప్ప.
ఆయన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.